హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు మా వీడియో ఏంటంటే, ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చి గోంగూర పచ్చిరొయ్యలు. సో మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పి వీడియో చేస్తున్నా. ఎలా ఉండాలనేది నేను చెప్తా, ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి అండ్ ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే బాండీలో ప్రాన్స్ వేసుకొని ఫ్రై చేయాలండి. మనం శుభ్రంగా కడిగేసుకొని చేసుకున్న తర్వాత బాండీలో ప్రాన్స్ వేసుకోవాలి. ప్రాన్స్ నుంచి వాటర్ సెపరేట్ అయ్యేదాకా ఫ్రై చేస్తూనే ఉండాలి. మనకి పచ్చివాసన రాకుండా ఉండడం కోసం పసుపు వేసుకోవాలి. పసుపు అండ్ కొంచెం ఉప్పు రెండు కలిపి వేసుకొని అందులో నుంచి వాటర్ సెపరేట్ అయ్యేదాకా ఫ్రై చేస్తూ ఉండాలండి. వాటర్ ఖచ్చితంగా సెపరేట్ అవ్వాలి. ఒకవేళ సెపరేట్ అవ్వకపోతే అది మనకి పచ్చి వాసన వస్తుంది అనమాట. మనం పచ్చిరొయ్యలు అనేది తినలేము, కూర కూడా అదో రకమైన స్మెల్ వస్తూ ఉంటుంది. ఇందులో నుంచి వాటర్ అంతా ఇంకిపోతే శుభ్రంగా ఉడికిపోయిందని అర్థం. ఇలా ఉడికిపోయిన వాటిని తీసేసి మనం పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఏం చేయాలనేది నేను చెప్తా. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఒకవేళ నా వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, అస్సలు మర్చిపోవద్దు. అదే ఆయిల్ అదే కండీలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో యాలక్కాయ, లవంగాలు అండ్ దాల్చిన చెక్క మూడు వేసుకొని ఫ్రై చేయండి. అండ్ బిర్యానీ ఆకు కూడా వేసుకోండి అండ్ జీలకర్ర. బిర్యానీ ఆకు అనేది చాలా బాగుంటుందండి వేసుకుంటే, దాన్ని ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత కరివేపాకు అండ్ పచ్చిమిర్చి ఈ మూ అన్నీ వేసుకొని వేపుతూ ఉండాలి. వేపుతూ ఉండిన తర్వాతన మీరు పెద్ద సైజ్ అయితే ఒక ఉల్లిపాయ సరిపోతుంది కూరకి, లేదు కొంచెం చిన్నగా ఉన్నాయంటే ఒక టూ త్రీ తీసుకోండి. ఆనియన్స్ యాడ్ చేసుకోండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుతూ ఉండాలండి. చాలు, బ్రౌన్ కలర్ వస్తే చాలు, మరీ వేగిపోక్కర్లేదు. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటో యాడ్ చేయండి. పెద్దదైతే ఒకటి, చిన్నవైతే రెండు, అలా యాడ్ చేసి కలుపుతూ ఉండండి. అడుగు అంటుతూ ఉంటుంది, చూసుకుంటూ ఉండాలి. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నేను ఎక్కువ వేయలేదండి, ఏదో కొంచెం వేసాను. సో ఆ విధంగా వేయండి. తర్వాత కారం యాడ్ చేయండి, టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం అండ్ ఒక్క చిన్న చిటికెడు పసుపు యాడ్ చేసిన తర్వాత, ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఖచ్చితంగా కింద అడుగు పడుతుంది, మనం జాగ్రత్త కలుపుతూ ఉండాలి. సో ఇలా జా ఇలా అడుగు అంటకూడదంటే కొంచెం వాటర్ యాడ్ చేసామంటే కింద మనకు అడుగు అంటది అనమాట. అయితే నేను కొంచెం వాటర్ యాడ్ చేసి కలుపుతున్నాను. అందులోనే ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. సో అలా కలిపేసిన తర్వాత ఇలా దగ్గర పడుతుంది కదా, అలా దగ్గర పడినప్పుడు మనం తీసుకున్న గోంగూర శుభ్రంగా కడిగేసుకొని యాడ్ చేసుకోండి. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి గోంగూరలో నుంచి. అండ్ వాటర్ సెపరేట్ అవుతుంది కదా, ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసి బాగా వేపాలండి ఆకుని, లేదంటే మనకి జిగురు జిగురుగా ఉంటుంది కూర అంతా. ఆయిల్ అంతా సెపరేట్ అయిపోయిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది కదా, ఆ టైంలో మనం ప్రాన్స్ని యాడ్ చేసుకోవాలి. మనం ఉడకబెట్టుకున్నాం కదా, అది చక్కగా ప్రాన్స్ని కలిసేలాగా బాగా కలయి తిప్పామంటే ప్రాన్స్ అంతటికి చక్కగా పులుపంతా పడుతుంది అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెం దగ్గర పడుతుందన్న టయానికి వేడి నీళ్ళు కాచుకొని చ ఆ వేడి నీళ్ళు వేరే మరిగే నీళ్ళు అందులో పొయ్యాలి. పోసిన తర్వాత ఒక్క టెన్ మినిట్స్ మనం లో టు మీడియం ఫ్లేమ్లో మధ్యలో పెట్టి వదిలేసామంటే మొత్తం పచ్చిరొయ్యకి అంతటికి గోంగూర అండ్ మసాలాలు అన్నీ చక్కగా పడతాయండి. పట్టేసిన తర్వాత మనం బాగా తిప్పి ఉప్పు కారం చూసుకొని, కారం అయితే యాడ్ చేయకండి, ఉప్పు అయితే ఖచ్చితంగా పడుతుంది. నిజంగా చెప్తున్నా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్స్లో కామెంట్ చేయండి. నా వీడియో మీ దాకా వచ్చింది కదా, ఒక్క లైక్ చేయండి, ఖచ్చితంగా బాగుంటుందండి. ఈ విధంగా ట్రై చేయండి. నేను చేసేది బిగినర్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. Please do subscribe friends. Thank you all.